కేరళకు చెందిన Nurse nimisha priya యెమన్లో చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతోంది. ఒక యువకుడిని నిమిష హత్య చేయడంతో ఆమెకు యెమన్ కోర్టు ఉరిశిక్ష విధించింది. దాదాపు ఐదేళ్లుగా ఆమెకు ఉరిశిక్ష అమలు చేయకుండా కేంద్రం సహా నిమిష కుటుంబ సభ్యులు ప్రయత్నిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకున్న యెమన్ చట్టాలు కఠినంగా ఉండడంతో nimisha priya ఆశలు రోజు రోజుకు అడుగంటుతున్నాయి. అయితే యెమన్ చట్టాలు ఆమెకు క్షమాభిక్ష పెడతాయి, కానీ దానికి షరతులు వర్తిస్తాయి. అసలు నిమిష ఎవరు, ఆమె ఏం చేసింది, నిమిష ప్రాణాలతో ఇండియా తిరిగి వచ్చే అవకాశం ఉందా అనేది చూద్దాం. కేరళ పాలక్కడ్ జిల్లాలోని కొలగండ్లో ఉండే నిమిష ప్రియకు tomy thomas అనే యువకుడితో పెళ్లైంది. అయితే నర్సుగా నిమిషకు అనుభవం ఉండడంతో తెలిసిన బంధువుల ద్వారా ఆమె భర్తతో కలిసి రెండు వేల పదకొండులో యెమన్కు వెళ్ళింది. అక్కడ పలు హాస్పిటల్స్లో పనిచేసింది నిమిష. అక్కడ నుంచి అనుభవం వచ్చిన తర్వాత కార్పొరేట్ హాస్పిటల్లో హెడ్ నర్స్గా ఆమె ఉద్యోగం సంపాదించింది. పెట్రోల్ పంపులో నిమిష భర్త పనిచేసేవాడు. అయితే రెండు వేల పదమూడులో వారికి ఓ పాప పుట్టింది. దీంతో తక్కువ శాలరీ వస్తున్న కారణంగా పాప కోసం ఉద్యోగం వదిలేశాడు థామస్. కొన్నాళ్ల పాటు ఇంటి పట్టునే ఉండి పాపను చూసుకున్నాడు. అయితే ఖర్చులు పెరగడంతో రెండు వేల పద్నాలుగులో పాపను తీసుకుని ఇండియా వచ్చాడు. తాను కొన్నాళ్ల పాటు యెమన్లోనే ఉండి డబ్బు సంపాదించి ఇంటికి పంపుతాను, ఒక పదేళ్ల పాటు కష్టపడితే పాప లైఫ్ బాగుంటుంది, నాకు పెద్ద ఉద్యోగం వచ్చిన తర్వాత మళ్లీ పాపను తీసుకుని రమ్మని భర్తకు చెప్పి పంపించింది నిమిష. మరోవైపు గ్రామంలో ఇల్లు కట్టుకోవడంలో అప్పులు కూడా పెరిగాయి. నిమిష కూతురిని ఆమె తల్లి ప్రేమకుమారి దగ్గర ఉంచారు. థామస్ ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. యెమన్లో చట్టాలు తెలిసిన తర్వాత ఆశపడింది నిమిష. హాస్పిటల్లో పనిచేస్తే జీతం తక్కువ, పైగా పన్నెండు గంటలు పనిచేయాలి. దీంతో తనకు తెలిసిన వైద్యంతో చిన్న క్లినిక్ను పెట్టుకోవచ్చు అనుకుందామే. అంటే ఆర్ఎంపీ మాదిరిగా క్లినిక్ పెట్టుకుంటే ఉదయం సాయంత్రం పనిచేసినా సరే హాస్పిటల్లో చేసే ఉద్యోగం కంటే రెండింతలు సంపాదించొచ్చు అనుకుంది. ఇక్కడే ఆమె యెమన్ దేశస్థులను నమ్మి తప్పు చేసింది. నిమిషకు తాను ఉండే చోట బాగా క్లోజ్గా ఉండే వ్యక్తి ద్వారా తమ ఇంటికి దగ్గరలోనే ఉండే తలాల్ అబ్దో మెహదీ అనే యువకుడు పరిచయమయ్యాడు. అతను బట్టల షాపు నిర్వహిస్తూ ఉంటాడు. యెమన్ చట్టాల ప్రకారం స్థానికులు మాత్రమే, అంటే వారి దేశస్థులు మాత్రమే క్లినిక్స్ను ఏర్పాటు చేసుకోవాలి. దీంతో అతన్ని పెట్టుబడి పెట్టమని ఆమె కోరింది. ఇద్దరం లాభాల్లో సగం తీసుకుందాం, వైద్యం నాది, పెట్టుబడి నీది, నీ పేరు మీదే క్లినిక్ ఏర్పాటు చేద్దామని కోరింది. అతను కూడా సరేనన్నాడు. ఇద్దరి మధ్య స్నేహం ఏర్పడింది. ఎంతలా అంటే అతను తన ఖర్చులతో యెమన్ నుంచి కేరళలోని పాలక్కడ్లో ఉంటున్న సొంతూరికి తీసుకొచ్చాడు. తలాల్ చాలా మంచి వ్యక్తి, నాకు ఆర్థిక సాయం చేస్తున్నాడు, ఇద్దరం క్లినిక్ పెడుతున్నామని భర్తతో పాటు తల్లికి కూడా చెప్పింది. ఇద్దరూ కలిసి వారం పాటు కేరళలోనే గడిపారు. ఆ తర్వాత కేరళ నుంచి యెమన్ వెళ్లారు. ప్రభుత్వ అనుమతి పత్రాలు తలాలకు వచ్చిన తర్వాత క్లినిక్ను ఏర్పాటు చేశారు. అయితే క్లినిక్ లీగల్గా నడుస్తుందా లేదా అని హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఆఫీసర్స్ వచ్చారు. ఆ సమయంలో ఓ డాక్యుమెంట్ను అధికారులకు చూపించాడు తలాల్. అది చూసి ఆమె షాక్ అయిపోయింది. ఇద్దరూ కలిసి పెళ్లి చేసుకుంటున్నట్లుగా ఫోటో ఉంది. మ్యారేజ్ సర్టిఫికెట్ కూడా చూపించాడు. మీరిద్దరూ భార్యాభర్తలా అని అడగడంతో తలాల్ తల ఊపాడు. అక్కడ ముస్లింలు ఎంతమందినైనా చేసుకోవచ్చు. నిమిష ఏమీ మాట్లాడలేదు. అధికారులు వెళ్ళిన తర్వాత నేను నీ భార్యనని ఎలా చెబుతావని నిలదీసింది. అంతేకాదు, నా భర్త మొహం స్థానంలో నీది మార్ఫింగ్ చేసి పెడతావా, ఇది నేరమని గొడవ పడింది. ఆ సమయంలో తలాల్ ఆమెకు సర్ది చెప్పాడు. అంతేకాదు, మీ ఇంటికి వచ్చిన సమయంలో మీ పెళ్లి ఆల్బంలో నుంచి ఈ ఫోటో ఉపయోగపడుతుందని తీసుకున్నాను. మనం భార్యాభర్తలమంటేనే అనుమతించారు. నీకు ఇష్టం లేకపోతే క్లినిక్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాను. నేను నీ కోసం క్లినిక్ పెట్టిద్దామని అధికారులకు లంచం కూడా ఇచ్చానని చెప్పాడు. దీంతో ఆమె కూలైంది. క్లినిక్ కోసం మొత్తం ఖర్చులు తలాలు పెట్టుకున్నాడు. ఇక వైద్యం మొత్తం నర్సుగా అనుభవం ఉన్న నిమిష చేసేది. ఆరు నెలల పాటు బాగానే ఉన్నా లాభాలు బాగా వస్తూ ఉండడంతో తలాలకు ఆశ పెరిగింది. క్లినిక్ పైనే గదిలో ఉండే నిమిషను బ్లాక్ మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. తనతో శృంగారం నెరపాలని, లేదంటే నువ్వు క్లినిక్ను తప్పుడు సర్టిఫికెట్లతో పెట్టావని సమాచారం ఇస్తానన్నాడు. నాకు అసలు వైద్యం రాదు, రిజిస్టర్డ్ ప్రాక్టీషనర్ని కూడా కాదని పోలీసులకు చెబుతాను, నువ్వు జైలుకెళ్తావని బెదిరించి ఆమెపై లైంగిక దాడి చేయటం మొదలుపెట్టాడు. ఓవైపు క్లినిక్ బాగా నడుస్తున్నా లాభాలు కాదు కదా, సొంత ఖర్చులకు కూడా డబ్బులు ఇవ్వడం లేదు. దీంతో తన పాస్పోర్ట్ తీసుకుని అక్కడి నుంచి పారిపోవాలి అనుకుంది. కానీ ఆమె ఆలస్యం చేసింది. నిమిష క్లినిక్లో బిజీగా ఉన్న సమయంలో ఎప్పుడో ఆమె పాస్పోర్ట్ను దొంగిలించి దాచిపెట్టేశాడు తలాల్. దీంతో ఆమె ఇండియాకు రాలేక, అక్కడ బ్రతకలేక నరకం చూసింది. దాదాపు ఆరు నెలల పాటు ఆమెను ఇండియాకు కూడా ఫోన్ చేయకుండా అడ్డుకున్నాడు. కేవలం ఒకటి రెండు మాటలు మాట్లాడించి ఫోన్ పెట్టేయమని బెదిరించేవాడు. చివరకు బాగా తాగి బెల్టుతో కొట్టడం, లైంగిక దాడి చేసి హింసించడం మొదలుపెట్టాడు తలాల్. ఆ తర్వాత బాగా మద్యం తాగి తన స్నేహితులతో శృంగారం చేయాలని కూడా బలవంతం చేసేవాడు. చీకటి పడితే నిమిషకు నరకం కనిపించేది. దీంతో తన క్లినిక్లో తన కిందే లోకల్గా ఉన్న ఒక నర్సుకు ఆమె ట్రైనింగ్ ఇచ్చేది. ఆమె కొంత సహాయపడేది. చివరకు తన పాస్పోర్ట్ లాక్కొని వేధిస్తున్నాడని ఆ స్థానిక నర్సు సాయంతో పోలీస్ కేసు పెట్టింది. కానీ తలాల్ను అరెస్టు చేయకుండా తప్పుడు పత్రాలతో అతనితో క్లినిక్ పెట్టించినందుకు ఆరు రోజుల పాటు నిమిషను జైల్లో వేశారు. ఇక వారం తర్వాత జైలు నుంచి రాగానే లంచాలిచ్చి ఆ క్లినిక్ ని మళ్లీ మేనేజ్ చేశారు. నరకం మాత్రం ఆమెకు తప్పడం లేదు. దీంతో పాస్పోర్ట్ ఎలాగైనా దొంగతనం చేసి అక్కడి నుంచి పారిపోవాలి అనుకుంది నిమిష. కానీ వీలు చిక్కలేదు. అయితే ఓసారి తాగిన మైకంలో ఆమె పాస్పోర్ట్ను చూపించాడు. ఆ టైంలో ఆ పాస్పోర్ట్ తలాల్ ఇంట్లోని లాకర్లోనే ఉందని గ్రహించింది. అతనికి పెళ్లి కాలేదు, తల్లిదండ్రులు వేరే గ్రామంలో ఉంటారు. దీంతో ఎలాగైనా తలాల్ నుంచి పాస్పోర్ట్ లాక్కోవాలి అనుకుంది. అయితే ఎలా చేయాలనేది ఆమెకు అంతు చిక్కలేదు. తనకు సాయంగా ధైర్యంగా ఉండేందుకు సాయపడ్డ జైలర్ను కలిసింది నిమిష. అతను, నువ్వు పాస్పోర్ట్ తెచ్చుకో, నేను పోలీసులతో మాట్లాడి మా వాహనంలోనే ఎయిర్పోర్ట్కి పంపిస్తాను, నీకు సాయం చేస్తాను. అతనికి లైట్గా మత్తిచ్చి లాకర్ బద్దలు కొట్టి పాస్పోర్ట్ తెచ్చుకో, నేను సాయం చేస్తానని చెప్పాడు అతను. దీంతో మద్యం మత్తులో ఉన్న సమయంలో నిమిష అతనికి మత్తు ఇంజెక్షన్ చేసింది. కానీ అప్పటికే అతను మద్యం తీసుకోవడంతో మత్తు డోసు ఎక్కువై నిద్రలోనే గుండెపోటుతో తలాల్ చనిపోయాడు. పాస్పోర్ట్ తీసుకుంది, కానీ పల్స్ లేకపోవడంతో తలాల్ చనిపోయాడని గుర్తించింది. దీంతో ఆమెకు కంగారు ఎక్కువైపోయింది. తన స్నేహితురాలైన నర్సుని పిలిచి సాయం చేయమని కోరింది. ఇద్దరూ కలిసి తెల్లారే వరకు బాడీని మొత్తం ముక్కలు ముక్కలు చేసి ప్యాక్ చేసి దగ్గరలో ఉన్న చెత్త కుండీ దగ్గర పడేశారు. ఆ తర్వాత ఇంటిని శుభ్రం చేసి తన గదికి వెళ్లిపోయింది నిమిష. అయితే మరుసటి రోజు ఉదయాన్నే ఎయిర్పోర్ట్కి పారిపోవాలి అనుకుంది. కానీ ఆన్లైన్ టికెట్ బుక్ చేయడానికి ఆమె దగ్గర ఏటీఎం కార్డు లేదు. పైగా కొంత డబ్బు తక్కువగా కూడా ఉంది. తలాల్ ఇంట్లో అతను తన నుంచి లాక్కున్న నగలు వెనక్కి తెచ్చుకుంది. అయితే జైలర్ దగ్గరకు వెళితే అతను ఇంట్లో లేడు. జైలు దగ్గరకు వెళితే మీటింగ్ పని మీద వేరే సిటీకి వెళ్లారని చెప్పారు. ఆమెను దురదృష్టం వెంటాడింది. ఇక తనకు తలాల్ మృతదేహాన్ని ముక్కలు చేసేందుకు సాయపడ్డ నర్సు భయంతో తమ స్వగ్రామానికి వెళ్లిపోయింది. అదే రోజు ఉదయం పదకొండు గంటలకు తలాల్ స్నేహితుడు అతని ఇంటికి వచ్చి చూశాడు. ఇంటికి తాళం వేయలేదు. ఫోన్ చేస్తే అతను స్పందించలేదు. దీంతో ఇంట్లోకి వెళ్ళి చూడగా ఏదో రక్తం వాసన వస్తుందని భయపడ్డాడు. అలాగే ఇంట్లో రక్తపు మరకలు కూడా కనిపించడంతో వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయగా విచారణ మొదలుపెట్టారు. ఆ ముందు రోజు రాత్రి సమయంలో తమ ఇంటికి అతని భార్య నిమిష వచ్చింది. ఉదయాన్నే వెళ్లిపోయిందని యజమాని పోలీసులకు చెప్పాడు. దీంతో వెంటనే ఎక్కడున్నా సరే వెతికి మరీ నిమిషని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇక ఆమె ఏడుస్తూ నిజం చెప్పేసింది. తాను పాస్పోర్ట్ తీసుకునేందుకు మత్తిచ్చాను, కానీ ఓవర్డోస్ కారణంగా చనిపోయాడని పోలీసులకు చెప్పి బోరుమంది. నా నగలు లాక్కున్నాడు, నా పాస్పోర్ట్ తీసుకుని చిత్రహింసలు పెట్టాడని ఒంటిపై గాయాలను చూపించింది. అయినా పోలీసుల మనసు కరగలేదు. అంతేకాదు, అతని స్నేహితులతో బలవంతంగా శృంగారం చేయించాడని వారి పేర్లు చెప్పినా ఆమె మీదనే హత్య కేసు పెట్టి జైలుకి పంపారు పోలీసులు. నేరం రుజువు కావడంతో నిమిషకు ఉరిశిక్ష విధించింది కోర్టు. ఇక తలాల్ మృతదేహాన్ని తరలించేందుకు సాయపడ్డ యమన్ దేశానికే చెందిన నర్సుకు జీవిత ఖైదు విధించింది న్యాయస్థానం. దీంతో తన ఏకైక కూతురును బ్రతికించుకునేందుకు తల్లి ప్రేమకుమారి సాయం చేయాలని కేరళ ప్రభుత్వాన్ని కోరింది. ఆమె భర్త సైతం తెలిసిన నాయకులను బ్రతిమలాడుతున్నారు. చివరకు తన బిడ్డకు క్షమాభిక్ష పెట్టాలని ఆమె యమన్ వెళ్లి కోర్టును కోరింది. కానీ యమన్ చట్టాల ప్రకారం తానేమీ చేయలేను, తలాల కుటుంబ సభ్యులు ఒప్పుకుంటే మాత్రం నేను వదిలేస్తాను, వారు క్షమించామని లాయర్తో కోర్టుకు డాక్యుమెంట్స్ సమర్పించడమే కాకుండా తల్లిదండ్రులు కోర్టుకు చెప్పాలి, అప్పుడు నిమిషను వదిలేస్తామని చెప్పారు న్యాయమూర్తి. ఈలోపు ఉద్యోగాల కోసం యమన్కు వెళ్లొద్దని ప్రయాణాలను భారత సర్కారు నిషేధించింది. నిమిష ఘటన మిడిల్ ఈస్టులోనే మొదటి కేసు. ఏ మహిళ ఇంతవరకు ఉరిశిక్షను ఎదుర్కోలేదు. నిమిష తల్లి కోరిక మేరకు ఢిల్లీకి చెందిన ఓ లాయర్ కేంద్రం జోక్యాన్ని కోరారు. అయితే కేంద్రం చొరవతో నిమిషను వదిలేయాలని కోరినా అక్కడి చట్టాలు వర్తించమని చెప్పారు. దీంతో క్షమాభిక్ష పెట్టాలని నిమిష తరపున భారత్ నుంచి వెళ్లిన కొంతమంది లాయర్లు వారిని కోరారు. అయితే తలాల్ తల్లిదండ్రులు కోటి యాభై లక్షల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో భారత్ వచ్చిన న్యాయ నిపుణుల బృందం కేంద్రానికి విషయం చెప్పారు. కానీ బ్లడ్ మనీని ఇవ్వడం కేంద్రం పరిధిలో లేదని పరోక్షంగా చెప్పారట. దీంతో నిమిషను కాపాడుకునేందుకు తల్లి దాతల సాయం కోరింది. ఈలోపు కరోనా రావడంతో నిమిష విడుదల ఆలస్యమైపోయింది. ఇప్పటికే తన ఏకైక కూతురును బ్రతికించుకునేందుకు తల్లి ప్రేమకుమారి ప్రతిరోజు కేరళ ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉంది. కోటిన్నర ఇంతవరకు సమకూరలేదనే కమెంట్స్ ఉన్నాయి. అయితే కేంద్రం సీరియస్గా తీసుకుంటే నిమిష ఒక్క రోజులోనే విడుదలవుతుందని నిమిష బంధువుల ఆవేదన.
ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరగడం ఎంత కష్టమో తమకు తెలిసిందని కన్నీరు మున్నీరవుతున్నారు. ఎప్పటికైనా సరే తొందరపాటులో తీసుకున్న నిర్ణయంతో నిమిష రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు జైల్లోనే ఉంది. ఆమె కూతురికి ఇప్పుడు ఎనిమిదేళ్లు వచ్చాయి. తన తల్లిని ఒక్కసారైనా చూడాలని ఆ పాప ప్రతిరోజు తండ్రిని అడుగుతోంది. మరి నిమిష క్షేమంగా భారత్ చేరుకుంటుందా లేదా అనేది మరికొద్ది రోజుల్లో తేలిపోనుంది. మరి నిమిష చేసిన తప్పే తను ఎలా చేసిందా? ఏదో ఆశించి చేద్దామనుకుని జైలు పాలైందా? మీ అభిప్రాయాలని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.